Hi, hello, welcome to manamtv. నేను ప్రియా. ఆంధ్రప్రదేశ్ లో అయితే ఎన్నికల హడావిడి హోరెత్తిపోతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ లో ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ గెలుస్తుంది, ఇక్కడ కొంతమంది ప్రజలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. హాయ్ సార్, మీ పేరు?
నా పేరు ప్రదీప్ కుమార్ రెడ్డి.
సార్, 2000 ఇప్పుడు రాష్ట్రంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
జగన్మోహన్ రెడ్డి గెలుస్తారండి.
ఎందుకు సార్?
తను చేసిన కార్యక్రమాలు అలా ఉన్నాయి. అమ్మ ఒడి, అలాగే చాలా చాలా ఇచ్చారు కదా, రైతు భరోసా, పెన్షన్, ముఖ్యంగా పెన్షన్ కొన్ని 63 66 లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నాడు. ప్రతి నెల 1వ తారీఖున సూర్యోదయం 6 గంటలకు ఇల్లు కట్టి పిలిచి 3000 రూపాయలు ప్రతి అవ్వ తాత చేతుల్లో పెడతా అంటే వాళ్ళ ఆనందం చూస్తే వేరే పార్టీకి ఓటు కదండి. అలాగే అమ్మ ఒడి, ఆరోగ్యశ్రీ, ఎవ్వరికి పేదవాడికి కూడా ఏదైనా ప్రాబ్లం అయితే కార్పొరేట్ హాస్పిటల్లో వెళ్ళి చూపించుకొచ్చుకునే ఇది ఆరోగ్యశ్రీ పెట్టాడు. అలాగే అమ్మ ఒడి, ప్రతి గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్మెంట్, నాడు నేడు గవర్నమెంట్ స్కూల్స్ ఎంత బాగా డెవలప్ చేశారండి. కార్పొరేట్ స్కూల్స్ కూడా లేవు, ప్రతి స్కూల్ కు గ్రౌండ్ ఉంది, షూ ఇస్తున్నారు, అలాగే పిల్లలకు భోజనం పెడుతున్నారు, మధ్యలో స్నాక్స్ ఇస్తున్నారు. అంతకంటే ఏం చేయాలండి? జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు.
ఇక్కడ మరికొంతమంది ప్రజలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. హాయ్ అండి.
ఇప్పుడు ఊరికి మనం బతికే కాలు ఇచ్చిన జగనన్న ఒక నీడిచ్చాడు, ఇల్లు అంటే ఇచ్చాడు. ఎవరైనా ఎంత ఇల్లు ఇచ్చారు కానీ ఇల్లు లేని వాడికి ఇల్లు ఇవ్వాలి ఎక్కడ కూడా. మనకి ఆ ఆప్షన్ లేక కట్టుకోలేకపోయినా వచ్చింది కదా కరోనా వచ్చినప్పుడు చంద్రబాబు సీఎం అప్పుడు దిగిపోయింది కదా. పోనీ ఎక్కడున్నారు జనాలు అనేసి ఒకసారి చూడాలి కదమ్మా. అది నిజమే అంత ఒక్క మనిషినైనా చూసి పరిష్కారం చేసాడా? ఎలాగమ్మా ఇంత ధర్మం? ఒక పనేసం ఒక ఉల్లిపాయ గాని ఒక ఊరగాయ పచ్చడి గాని నిత్తే బాగుంటది కదా. మరి వీళ్ళందరూ ఇచ్చిన మంచి కదా. సరే అలా నిజం వీళ్ళందరూ ఇచ్చిన
సంక్షేమ పథకాలు ఏమైనా ఉన్నాయా మీకు?
అన్ని చేస్తారు మాకు ఏదైనా సరే.
ఏమేమి తీసుకున్నారు?
మాకు ఇల్లు ఇచ్చారు, మీది మాది ఇక్కడ మేము 20 ఏళ్ళు అవుతుంది వచ్చి, ఓటు హక్కు అన్ని ఉన్నాయి మాకు. 20 ఏళ్ళు అవుతుంది. ఒకరికి ఒకరు మాట్లాడతారు, దీనికోసం మమ్మల్ని ఇబ్బంది పెడతారు. మేమేంటంటే మా సంతోషం మాది, మాకుండేది మేము చెప్పాం ఆ గుణం ఎస్ఐఎస్. ఇంకెవరు చెప్పి మేము వినిపించుకోము, మమ్మల్ని కోసినా సరే మేము బాధపడతాం.
ఎవరు రావాలనుకుంటున్నారు నెక్స్ట్ సీఎం గా?
మాకు జగన్ రావాలి. నెక్స్ట్ జగన్ అన్న వస్తే మేము ఇల్లు కట్టుకొని నిలబడతాము, మా కాలు మేము ఉంటాం అనేసి మా కోరిక. మళ్ళీ చంద్రబాబు వచ్చినట్టు ఆ ఇల్లు అవము ఈ ఇల్లు అవము, మాకే రావు. ఇప్పుడు ఇలాగే ఉంటది, బయట బయట మాట్లాడినట్టు ఉంటాయి, అది మాకు వద్దు అనుకుంటాం.
ఇక్కడ మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. హాయ్ అమ్మా.
మాది శ్రీకాకుళం. శ్రీకాకుళం నుండి మా పాపకి ఇక్కడ సీట్ వచ్చింది, అన్నయ్య సార్ కాలేజీలో సీట్ వచ్చిందని వచ్చాం. పాపకి డబ్బులు పడతాయి పడతాయి అనేసి అన్నారు, ఏ డబ్బులు పడలేదు. మేము కష్టపడి పాపను చదివించుకుంటాం, డబ్బులు అయితే ఏం పడలేదు.
ఓకే.
పాప బీటెక్ చదువుతుంది ఫస్ట్ ఇయర్, ఏం పడలేదు అని అడుగుతాను.
ఓకే.
మా బాబు చదువుతాడు, కానీ ఇంకా చిన్న వయసు.
ఓకే.
మేము కష్టపడి బతకడానికి వచ్చాము. మాకైతే ఇల్లు కట్టుకున్నాము, స్కీమ్ పెట్టాం కానీ మాకు బిల్లు అయితే అవ్వలేదు. మా ఊరు శ్రీకాకుళం, మాది మంగళాపురం. కష్టపడి బతుకుతాను కానీ జగనన్న వల్ల మాకు ఏం రాబడలేదు.
ఎందుకు ఇప్పుడు అందరికీ అమ్మఒడి ఇస్తున్నారు కదా?
అమ్మఒడి వచ్చింది అంతేగాని మేము ఇంటి గురిండి మా పేదవాళ్ళు, మాకు భూములు పుట్టలాస్తులు ఏం లేవు, మా కాళ్ళ మీద మేము బతుకుతాము.
ఓకే.
ఇల్లు కట్టుకున్నాము, జగనన్న ఇల్లు ఇస్తాడని. జగనన్న అంటే మా సొంత చోట్ల మేము కట్టుకున్నాం ఇల్లు. అయితే బిల్లుకు మా పూర్తిగా మాకు అవ్వలే,
అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఇస్తున్నారు కదా, మీకు రావట్లేదా?
మాకు రాలేదమ్మా.
లేకపోతే మీరు అప్లై
కష్టపడి ఇల్లు కట్టుకున్నాము, అప్పులు అయిపోయాయి. ఇగో ఈ తిరుపతి వచ్చాము. పాప అయినా సీట్ వచ్చింది కదా, ఫస్ట్ ఇయర్ చదువుతుంది, పాప అన్నమయ్య సార్ కాలేజీలో తిరుపతిలోనా. ఫస్ట్ ఇయర్ డబ్బులు పడతాయి డబ్బులు పడతాయి అని ఆశ పెట్టారు, డబ్బులు అయితే పడలేదు ఫస్ట్ ఇయర్ కి. ఎందుకని పడలేదు మరి మాకు తెలియాల.
ఓకే. మీకేమైనా సంక్షేమ పథకాలు ఏమైనా అందుతున్నాయా?
మాకైతే బాబుకి 17 సంవత్సరాలమ్మా, అమ్మఒడి మాత్రం పడ్డది. పాప మాత్రం డబ్బులు పడతాయి పడతాయి అన్నారు ఫస్ట్ ఇయర్, కానీ డబ్బులు పడలేదమ్మా. మాది శ్రీకాకుళం, మాది. మేము పాపకు సీట్ వచ్చిందని మనం కష్టపడి బతకడానికి వచ్చామమ్మా. మా భూములు పుట్టలు అయితే ఏం లేవు, అప్పులు చేసి ఇల్లు కట్టుకున్నామమ్మా. మా పరిస్థితి ఏంటో తెలియదు.
సరే, ఇప్పుడు చెప్తున్నారు కదా, మరి నెక్స్ట్ ఎవరు రావాలనుకుంటున్నారు, ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకా ఇద్దరు వచ్చినా మంచిదేనమ్మా.
అంటే ఎవరైనా ఒక్కరు, అంటే ఒక్కరికి ఓటేస్తాం అని అనిపిస్తది కదా, ఎవరికి మీరు ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
బాగుంటదంటే జగనన్న వల్ల మా బాబుకి అమ్మఒడి పడ్డదమ్మా. అమ్మఒడి పడ్డది. పాపకైతే ఇప్పుడు బీటెక్ సీట్ వచ్చిందని బీటెక్ చదువుతుంది. ఫస్ట్ ఇయర్ కి డబ్బులు పడతాయి పడతాయి అనేసి అన్నారు కానీ పడలేదమ్మా. ఎందుకని పడలేదో ఏటో తెలియలేదు.
నా పేరు వి రాజు రెడ్డి, పేరు విలేజ్.
ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు వస్తారంటే
ఇంతకు ముందు జగన్ పరిపాలన నడిచింది, ఎలా ఉంది పరిపాలన?
రైటే.
ఇప్పుడు ఎవరు రావాలి అనుకుంటున్నారు?
నేను మాత్రం జగనన్న రావాలనుకున్నా, కానీ దీంట్లో జగనన్నలో ఆయనకి ఐడియాలు ఇస్తారే వాళ్ళు తప్పు, జగనన్న తప్పు లేదు. ఇది నెంబర్ 1 ఆయన తెలుసుకోవాల్సింది, జగనన్న తెలుసుకోవాల్సింది నెంబర్ 1 ఏంటంటే ఈ ఐడియా ఇచ్చే వాళ్ళది నెంబర్ 1 తప్పు. ఎందుకంటే ఒక్కొక్క జిల్లాకి 5 మంది 6 మంది ఉంటారు ఐఏ ఆఫీసర్లు, అది మీకు తెలుసు. నేను ఓనమా, నేను వేలుముద్రోని, నేను ఇంత కరెక్ట్గా ఎదురుగా మాట్లాడుతున్నా అంటే దీన్ని మీరు అర్థం చేసుకొని, దీన్ని మీరు గుండె ధైర్యం పెట్టుకొని నా మాట మీరు విన్నారంటే డన్. ఎందుకంటే ఆటో వాళ్ళకి 15,000 ఇచ్చింది తప్పు. ఎందుకంటే ఆటో వాళ్ళకి పేపర్లు లేవు, ఒక్క బడికి నీళ్ళంటే పేపర్లు లేవు, పోలీసు వాళ్ళు కెమెరా పెడతారు. ఇది నెంబర్ 2. ఒకటి వైన్ షాప్ వచ్చి మొత్తం రౌడీజం, ఇది నంబర్ 3. అది మీరు ఎవరు మీరు అబ్జర్వ్ చేయటంలా. నంబర్ 4, ఇప్పుడు నా కూలి వచ్చి 5 రూపాయలు కూలి. నేను ఒకప్పట్లో 200 రూపాయలు కోట తాగేసి పోయేవాడిని, 300 రూపాయలు నా ఇంట్లో ఇచ్చేవాడిని. అటు ఈ పొద్దు నాకు 5 రూపాయలు లేకుండా పోతా ఉంది. ఇంకా నేను దొంగతనం చేస్తున్నా. ఇప్పుడు నా భార్య ఒక టైలర్ అనుకోండి, లేదా ఒక షాప్ లో పనిచేస్తాను అనుకోండి, ఆ పాప దగ్గర నేను ఇప్పుడు దొంగతనం అవుతున్నా. అది ఎవరు వల్ల? ప్రభుత్వం వల్ల. కానీ జగనన్న వల్ల కాదు. కానీ జగనన్న కూడా ఉన్నారే వాళ్ళ వల్ల. అది జగనన్న తెలుసుకోవాలనేసి వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వాళ్ళు నేను ప్రార్థిస్తున్నాను. ఇక్కడ అన్న వల్ల అందరూ చచ్చిపోయారు, తాగుబోతు చాలా మంది చచ్చిపోయారు. ప్రతి విలేజ్ లో ఒక్కొక్కడు 10 మంది 20 మంది హ్యాండ్ కాపు చచ్చిపోయినారు, తాగి తాగి చచ్చిపోయినారు. అది ఎవరు వల్ల? జగనన్న ఆయన మంచోడే, కానీ అందరినీ చూడాలంటే కష్టం. ఆయనతో కూడా ఐడియా ఇస్తారు, ఒక్కొక్క జిల్లాకి ఉంటారు. అది మీరు కానీ మీరు మాత్రం వాస్తవం. కానీ మీరే వల్ల ఈ వైషాప్ వాళ్ళని, ఆటో వాళ్ళని, అందరూ వాళ్ళు అంతా బాధపడతారు. వీళ్ళకి ఇవాళ పని లేదు. ఒకటి దీన్ని ఆలోచించుకొని మీరు మీకు దమ్ముంటే మీరు నిలబెట్టి చేయాలి. అది మీకు ధైర్యం ఉంటే చూడండి, నేను ధైర్యంగా చెప్పాను. ఇప్పుడు నన్ను కొట్టాలంటే ఎవరినో కొట్టను, నేను భయపడను, నేను అదే చేతులు వచ్చాను. డన్.
చూశారు కదా, కొంతమంది ఏమో సంక్షేమ పథకాలు అందుతున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారే రావాలి అని చెప్తున్నారు. మరికొంతమంది ఏమో విభిన్న అభిప్రాయాలు తెలుపుతున్నారు. ప్రియా, manamtv, Tirupati.